ఈరోజు ఎంతో ఉత్సాహంగా మన అగ్నికుల క్షత్రియులు సోదరులు చాలా ఉత్సాహంగా ఈ పండుగ చేస్తున్నారు. ఇది అంటే ఇది ఫస్ట్ టైం నేను చూడటం ఈ ఏరియాలో. పాశర్లపూడి నుంచి జగ్గన్నపేట సెంటర్ రావడానికి ఇంచుమించు గంట సేపు టైం పట్టింది. అంటే మన అగ్నికుల క్షత్రియుల యొక్క ఈ ఉత్సాహం, అభిమానం ఇప్పుడే ఫస్ట్ టైం చూసాం కాబట్టి చాలా సంతోషం. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు ఎప్పుడు కూడా నేను అండగా ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you, thank you very much.
Sir, thank you sir. మరి మొదట శాసనసభ్యులని మమ్మల్ని మద్దతు పొందేందుకు అగ్నికుల క్షత్రియ ఎప్పుడు కూడా మీరంటే జై గిరి సత్యనారాయణ గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం. సార్, మా కమిటీ తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్. మరి మరొక మా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు టీవీ రావు గారు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఆనందంగా ఉంది ఈరోజు. ఎందుకంటే అగ్ని కుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా వచ్చినాక రెండు మూడు సందర్భాల్లో కూడా మరి రమణ గారు రాయండి రాయండి అంటే ఈరోజు కృష్ణమ్మ గారు, మరి ఈరోజు కృష్ణమ్మ గారి విగ్రహానికి మేము మా గజమాల అయితే రావడానికి చాలా ఆనందపడతా ఉన్నాం. మరి మీ అందరూ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మరి మీరు మనకు జరిగిన అన్యాయాల మీద మీరు ఎంతో కాలం నుంచి పోరాటం చేస్తున్నారు, అది కూడా మేము కూడా చూస్తానున్నాం, వింటానే ఉన్నాం. కానీ ఈ రోజు నుంచి రూట్ మారుస్తాం. మీరు ఎట్టయితే సైలెన్సర్లు తీస్తున్నారో మేము బ్రెయిన్ పొదులు పట్టి ఈ కృష్ణమ్మ వారసులకే ట్రస్ట్ చైర్మన్ ఇచ్చేటట్టుగా మా వంతు కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆవేశం వైపు, మెదడుకి పొదులు పెట్టే వైపు, రెండు వైపులు కలిస్తే ఏదైనా సాధించవచ్చు. దాని మీద కూడా మేము మరి ముందడుగు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. మరి 1823 సంవత్సరంలో మరి కొప్పనాతి కృష్ణమ్మ గారు మరి ఈ ఆలయాన్ని నిర్మించి కొన్ని వేల ఎకరాలు, 1800 ఎకరాలు ఆలయ ట్రస్ట్కి ఇస్తే, ఈ రోజు మన అగ్ని కులక్షత్రియులు కాదని లాల్ బహదూర్ వాళ్ళు జమీందారులకి వాళ్ళు ట్రస్ట్ చైర్మన్ చేయటం, వాళ్ళకి మరి అన్ని ఇవ్వటం మన అగ్ని కులక్షత్రియులకు జరిగిన అవమానంగా భావిస్తూ దీన్ని మనం సాధించుకునే దిశగా ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే క్లియర్గా ఉన్నాయి, సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. ఈ ఆలయం ఎవరైతే రూపకర్తలు ఉన్నారో వాళ్ళని ట్రస్ట్ చైర్మన్గా చేయాలని చెప్పి కూడా మరి క్లియర్గా మరి ఉంది. మరి ఈ మహాగజమాల యాత్ర మరి ఫౌండరు మరి చింతా మహానాగరాజు గారు, మరి క్లాప్స్ కొట్టండి ఒకసారి. ఆ నాగరాజు గారు ఎంతో అద్భుతంగా మరి దీన్ని మరి కొనసాగిస్తూ మరి చేస్తా ఉన్నారు. ఇంకో విషయం మీకు చెప్పాలి సోదరులారా, ఎందుకంటే నాకు తెలిసింది ఏంటంటే మనలో ఐక్యత లేదు, వర్గాలుగా విడిపోతున్నారు, పార్టీలుగా విడిపోతున్నారు. దయచేసి అటు విడిపోవద్దు, ఐక్యతగా ఉండండి. ఐక్యత కూడా ఏదో సాధిస్తూ దాని ఉదాహరణే మొన్న జరిగిన ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరు కలవబట్టి ఒక అద్భుతం సృష్టించారు, రికార్డు సృష్టించారు. అలాగే మీరు కూడా విభేదాలు వీడి అందరూ ఐక్యతగా మరి ముందుకెళ్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ రోజు నుంచి మరి మీరు అందరూ ఐక్యతగా ఉండి మేము కూడా మరి మన అగ్నికుల క్షత్రియులు అందరూ పెద్దలతో కూడా మాట్లాడి ఈ ఆలయ ట్రస్ట్ సంబంధించిన మనకి న్యాయం జరిగే విధంగా అగ్నికుల క్షత్రియులే అక్కడ ట్రస్ట్ మరి బోర్డు సభ్యులుగా ఉండేటట్టుగా, చైర్మన్ ఉండేటట్టుగా మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ.